జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో పార్టీల మధ్య హోరాహోరీ పోరాటం జరుగుతున్న ఈ సమయంలో సౌత్ వెస్ట్ అనే ఒక వెబ్సైటు ఒక సంచలన కథనాన్ని ప్రచురించింది. ఆ కథనం ఈరోజు నమస్తే తెలంగాణలో వార్తగా వచ్చింది. మల్లికార్జున ఖర్గే అనారోగ్యంతో బెంగళూరులో హాస్పిటల్లో ఉన్నప్పుడు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇంకా కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా విడతల వారీగా ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఇక్కడున్న కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రుల మీద ఫిర్యాదులు చేస్తూ పిటిషన్లు వేశారు కోర్టులో. ఒక ఎమ్మెల్యే ధ్వజం అయితే ప్రభుత్వాన్ని, మంత్రులను విమర్శిస్తుంది. ఈ అసంతృప్త వర్గం కూడా మల్లికార్జున ఖర్గేని కలిసి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా వివరించినట్టు, ఆ సమయంలో ఆయన కూడా వీళ్లతో రేవంత్ రెడ్డి ఎంపిక చేయటమే మేము కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒక ప్లాను పథకం లేకుండా హడావుడిగా దాన్ని తెర మీద తీసుకొచ్చి దాన్ని విజయవంతంగా దాన్ని డెలివరీ చేయలేకపోవటం, అది ఒక రకంగా ఫెయిల్యూర్ లాగా అయింది. ఆ తర్వాత కొన్ని సామాజిక వర్గాలు ఈ పాటికే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న సామాజిక వర్గాలు దూరం అవుతున్నాయి. దీనివల్ల ఇప్పుడు రెండు వేల ఐదు వందలు రూపాయలు మహిళలకి, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి సోనియా గాంధీని తీసుకొచ్చి ఆ పథకాలని ఎండార్స్ చేసి తిరిగి ఆ పథకాలను అమలు చేయలేకపోవడంతో ప్రజల్లో సోనియా గాంధీ మాట తప్పింది అన్న భావం రేకెత్తించే విధంగా పరిస్థితి ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీకి సంబంధించిన ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది. ప్రభుత్వం ప్రజలకి చేరువ కాలేకపోతుంది. ఇటు భావోద్వేగాల పరంగా కానీ అమలు పరంగా కానీ ప్రజల్ని ఉత్తేజితం చేయలేకపోతుంది, ప్రజల మనసులను గెలుచుకోలేకపోతుంది. ఎన్నికైన రెండు సంవత్సరాలకే ఈ ప్రభుత్వం తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకుంది. అసలు యాక్చువల్గా మేము రెండు టర్మ్లు ఉంటుందనుకున్నాం మళ్ళీ అని మల్లికార్జున ఖర్గే ఈ ఎమ్మెల్యే ద్వయంతో వ్యాఖ్యానించాడు. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పాటు తెలంగాణలో అధికారం ఉంటుందనుకుంటున్నాం, కానీ ఎన్నికైన రెండు సంవత్సరాలకే తీవ్రమైన అసంతృప్తి మూట కట్టుకుందని చెప్పి ఆయన వ్యాఖ్యానించినట్టుగా సౌత్ వెస్ట్ వెబ్సైట్ ప్రకటించింది. దాన్ని నమస్తే తెలంగాణ వార్తగా రాసింది. తెలంగాణలో సౌత్ వెస్ట్ ఎలాగ రా సౌత్ ఫస్ట్ అనే వెబ్సైట్ ఏ విధంగా రాసినా తెలంగాణలో లోపాయికారిగా ప్రైవేట్ చర్చలలో అందరూ కూడా వ్యాఖ్యానిస్తుంది ఏంటంటే నాయకులు కానీ మిగతా వాళ్ళు తిరిగి కాంగ్రెస్ రాదు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలాంటి భావోద్వేగాలను రెచ్చగొట్టలేని పరిస్థితి ఉంది, లేదా పోనీ ఇచ్చిన హామీల్ని డెలివరీ చేసి ప్రజలను సంతోషపెట్టే పరిస్థితి లేదు. ఈ రెండు రకాల పరిస్థితులు లేనప్పుడు కాంగ్రెస్ పట్ల ప్రజలకి ఏ రకమైన అటాచ్మెంట్ లేకుండా పోతుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళీ ఎన్నిక అవడం కష్టం అని చెప్పేసి అందరూ కూడా ప్రైవేటుగా మాట్లాడుకుంటున్నారు. అది కాకుండా ఈలోపే ఎవరికి వీలైనంత వాళ్ళు చక్కబెట్టుకోవడమే తప్ప పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం లేదనే అభిప్రాయం కూడా నాయకులు, కార్యకర్తల్లో కూడా వచ్చేసినట్టుగా అనిపిస్తుంది. ఓవరాల్గా సౌత్ వెస్ట్ కథనం ప్రకారం తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. రేవంత్ రెడ్డి ఎంపిక అనేది కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం అని మల్లికార్జున ఖర్గే ఎమ్మెల్యే ద్వయం దగ్గర వ్యాఖ్యానించినట్టుగా ఈ కథనం వస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి కమింగ్ ఉప ఎన్నిక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా మైనస్ కాబోతుంది.